హలో చిన్నపిల్లలకి హాయ్, పెద్దవాళ్ళకి నమస్తే అండి. ఈరోజు మా టెర్రస్ పైన చిన్న హార్వెస్ట్ అండి. బాగా వర్షాలు వచ్చినాయి కదా, ఈ వర్షాలకి చెట్లు బాగా భలే అందంగా ఉన్నాయండి. భలే ఎదరు కూడా చాలా బాగుంది, మబ్బులు పట్టున్నాయి. కానీ బాగా వర్షాలండి, వరదలు కూడా బాగా వచ్చేస్తున్నాయి. మూడు రోజుల మధ్య వరదలు బాగా విపరీతంగా ఉన్నాయి. మీరు కూడా లోతు లోటత్తు ప్రాంతాల వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. చిన్న సలహా అండి, అంతేం లేదు. పైన చిన్న హార్వెస్ట్ రండి చూద్దాం. ఇదిగోండి నేతి బీరకాయ చూడండి, ఎంత వర్షానికి కావాల్సండి, ఎంత బాగా వచ్చిందో వర్షానికి, చాలా బాగుంది. నేతి బీరకాయ కోసుకుంటాను. నేతి బీరకాయ చాలా బాగుంది, లేతకాయ. నేను అంతకుముందు కూడా కోసుకున్నాను రెండు సార్లు. ఒకరోజు కూర వండుకున్నానండి, చాలా టేస్ట్గా ఉంది. ఒకరోజు ఒక కాయే వచ్చింది, అది చూ వీడియోలు తీయలేదు, కానీ నేను చట్నీ చేసుకున్నాను, భలే ఉందండి, చాలా బాగుంది. మళ్ళీ ఒక కాయ వచ్చింది, చూద్దాం ఇంకేమేమి ఉన్నాయో. ఇంకా ఇదిగో ఇక్కడ ఒక కాయ ఉంది, ఇదిగో ఇక్కడ కాయ ఉంది, నేతి బీరకాయ. ఇంకా పొట్లకాయ ఉంది, ఇది పొట్లకాయ, కాకరకాయ అండి. ఈ వర్షాలకు బాగా వరబడి ఎక్కువైనట్టుందండి చెట్లకి, చిన్న చిన్న కాయలే ముదిరిపోతున్నాయి, అందుకే కోసేసుకుంటున్నాను. అటు ఉందండి ఇంకా పొట్లకాయ ఉంది, కోసుకుంటాను. ఇదిగోండి పొట్లకాయ, ఇది బాగా వచ్చిందండి. ఇది పిసికి పొట్లకాయ అంటారు. ఈ పొట్లకాయ చాలా, ఇది కూడా చాలా టేస్ట్గా ఉందండి. ఇదిగోండి చిన్నవి చిట్టు కాకరకాయలు, ఒక చెట్టు మొలిసింది, ఈ చెట్టుకే చాలా చిట్టు కాకరకాయలు వస్తున్నాయి. ఇదిగోండి చూడండి, ఇది చిట్టు కాకరకాయలు. ఇదిగోండి ఈ వర్షాలకి బాగా చెమ్మ ఎక్కువగా ఉందండి పాదుల్లో. నేను భయం వేసింది బాగా ఉరక తగిలిద్దేమోనని, కానీ కంట్రోల్ అయ్యింది చాలా వరకు, బాగానే ఉన్నాయి చిట్టు కాకరకాయలు.
ఇది కర్బూజం చూడండి ఎంత బాగుందో. మా టెర్రస్ పైన కర్బూజం, ఇదిగోండి కర్బూజం చాలా బాగా వచ్చినాయి కర్బూజాలు. ఇక్కడ కింద కూడా ఉన్నాయండి, ఇంకో కింద కూడా ఇదిగోండి, కింద కూడా కర్బూజం చాలా బాగా వచ్చినాయండి. ఇదిగోండి కర్బూజాలు. ఇప్పుడే పందిరి పాగుతుంది చాలా బాగా. ఈ వర్షాలకి వాటర్ బాగా ఉరకెక్కిద్ది అనుకున్నాను, బాగుందండి. ఇదిగోండి ఇక్కడ ఒక చిన్నది ఉంది నేతి బీరకాయ, ఇది కూడా కోసేసుకుంటున్నాను. చూడండి వంగ చెట్టు అండి. ఇదిగోండి నల్ల వంకాయ, చాలా ఒక్క కాయ వచ్చిందండి. నాకు ప్రాణం అప్పట్లేదు కోసుకోవాలని వదిలేసుకుంటున్నాను. ఇక్కడ గుడ్డు వంకాయ అండి, ఇదిగోండి గుడ్డు వంకాయ, ఇది కూడా ప్రాణం అప్పట్లేదండి కోసుకోవడానికి, ఇది కూడా వదిలేసుకుంటున్నాను. చాలా టే బాగున్నాయి చూడటానికి కూడా, సీడ్స్ బాగుంటాయని వదిలేసుకున్నానండి ఇది కూడా. ఇంకా పక్కన ఉండే చూపిస్తా పదండి. బెండకాయలు కూడా కోద్దాం రండి. ఆర్గానిక్ కాయలండి, లేత కాయలు చూడండి కోసుకుంటున్నాను చెట్లకి. ఇది ముదిరిపోయింది, ఇది పనిచేయదు. ఇదిగోండి లేత కాయలు చాలా బాగున్నాయి, కూర కూడా చాలా టేస్ట్గా ఉన్నాయి. మనం కొనుక్కొచ్చే వాటికంటే ఆర్గానిక్ కదా, ఎలాంటి మందులు వేయలేదు కదా, చాలా టేస్ట్గా ఉన్నాయి. టయానికి కోయట్లేదు, ముదిరిపోతున్నాయి, చాలా కాయలు ముదిరిపోతున్నాయి. ఉన్నాయని కోసేసుకుంటున్నాను. బెండకాయలు కిందవి పైవి మొత్తం మా టెర్రస్ పైవి టెర్రస్ కింద కూడా ఉన్నాయి, మొత్తం కోసుకున్నాను. ఒక అర కేజీ అయినాయి. చూడండి ఎంత బాగున్నాయి లేత కాయలండి. ఆరు మా టెర్రస్ పైన కాలీఫ్లవర్ ఉంది, ఇది కూడా వర్షానికి ఏమో ఈ వర్షానికి ఏమోనండి పురుగు వస్తుంది, అందుకే కోసేసుకుంటున్నాను. ఇక్కడ కొంచెం బాగా పాడైపోయింది, ఇది తీసేసుకుని ఇంకొకటి ఉందండి అక్కడ ఒకటి, అది కూడా అది ఇది కలిసి పూటకు వస్తుందండి మాకు.
ఇదిగండి, ఇది కూడా కాకరకాయ బాగా పండిపోయింది. సీడ్కి అట్టు పెట్టుకుంటాను. ఇది ఇక్కడ సొరకాయ చూడండి, మా టెర్రస్ పైన సొరకాయ ఎంత బాగుంది, బాగా వచ్చిందో. ఇదిగండి, చాలా బాగుంది సొరకాయ అండి మా టెర్రస్ పైన. మీకు నచ్చిందండి? ఆర్గానిక్ అండి. ఇది కూడా కోసేసుకుంటున్నాను. ఇక్కడ కాకరకాయ ఉందండి. కానీ వాతావరణం మాత్రం ఎదురు భలే ఉందండి. అసలు ఎంత చల్లగా ఉందో, అసలు ఎంత బాగుందో ప్రకృతి కూడా చాలా ఇష్టంగా అనిపిస్తుందండి నాకైతే మాత్రం. వస్తే మాత్రం వెళ్ళనండి, చాలాసేపు ఇక్కడ టైము గడుపుతాను. ఇది చెప్పాను కదండి. ఇదిగండి ఈ కాయ, ఒక బీరకాయ వచ్చింది. ఈ పొట్టకాయ ఇది ఎందుకో ఈ పొట్లకాయ పాడైపోయిందండి, అయినా ఉంచుకుంటా, కూరకు సరిపోద్ది. చెప్పాను కదండి సీడ్ కట్టి పెట్టుకున్నానని, ఇది వదిలేసుకున్నాను. ఇదిగోండి ఇంకో కాయ సీడ్ కట్టి పెట్టుకున్నాను. ఇక్కడ ఒకటి ఉందండి, ఇది కూడా కోసేసుకుంటాను. ఇదిగోండి, ఇదిగోండి వంకాయలు కట్టి పెట్టుకున్నానండి. ఒకటి రెండు కాయలే కదిలే అని చెప్పేసి కొంచెం ఎక్కువగా ఉన్నప్పుడు కోసుకోవచ్చు, ఇట్లా సీడ్ కానీ అట్టు పెట్టేసుకున్నాను. ఇది తెల్లంకాయ అండి, పచ్చది గ్రీన్లో ఉంటుంది ఈ వంకాయ, చాలా బాగుంటాయండి. అంతకుముందు వచ్చి నేను ఒకరోజు కోసేసుకున్నాను. తర్వాత ఇదిగోండి, ఇది తెల్ల వంకాయలో పొడుగు వంకాయ అండి, ఇది కూడా ఒకటే వచ్చింది. ఇవన్నీ ఒకటి ఉన్నాయన్నీ వదిలేసుకుంటున్నాను. ఇది నార్మల్ వంకాయ అండి, నాటు వంకాయ. చూడండి ఎంత బాగున్నాయి. ఇవన్నీ సీడ్ కట్టి పెట్టుకుంటానండి. ఎందుకండి ఇది కూడా నేను సీడ్ కట్టి పెట్టేసుకున్నానండి, బాగుంది పెద్ద కాయ అని. ఇదిగోండి మరి ఈ పక్కన కూడా ఖర్జూరాలు ఉన్నాయి, చూడండి ఎంత బాగున్నాయి ఖర్జూరా. ఇదిగోండి ఈ సైడ్ కూడా కర్బూజాలు ఉన్నాయి, చూడండి ఎంత బాగున్నాయి కర్బూజం చెట్లు. ఇవన్నీ పిందెలండి, ఇవన్నీ పిందెలు చాలా బాగున్నాయి. ఇవన్నీ పిందెలు వస్తున్నాయి, బాగా పెరుగుతుందండి చెట్టు. ఇవి ఇవన్నీ అవేనండి, ఇవన్నీ పిందెలేనండి. ఇవి తోటకూర అండి. కొంచెం తోటకూర ఉంటే అన్ని రకాలు కలిపి వేసేసాను, ఏంటేంటో వస్తున్నాయి. కొంచెం ఎదిగిందంతా కోసేసుకుంటానండి. ఇవి తోటకూర. ఈ టమోటా మొక్కలండి, వీటిని నేను నర్సరీని తెచ్చిపెట్టుకున్నాను. వర్షాలకి మురిగిపోతాయి అనుకున్నాను, కానీ బాగున్నాయి, చాలా హెల్తీగా ఉన్నాయి.
ఇదిగోండి టమోటా మొక్కలు. ఈ టమోటా మొక్కలకి ఏం లేదండి, నేనేమిస్తానంటే మొన్న ఈ మధ్యన ఆకుముడత వచ్చి బాగా పాడైపోయినాయి. నేను ఏం చేశానంటే ఒక బాగా మూడు రోజులు నేను పాలు ఇంట్లో కాసి తోడబెట్టుకుని బాగా మురగనిచ్చానండి. బాగా పులిసిపోయినాయి, మూడు రోజులు పులిసిపోయినాయి. వాటిల్లో ఇంగువ తెచ్చి బాగా వేడి చేసుకుని ఆ ఇంగువలో కలుపుకుని నేను ఇలా కొట్టుకున్న తర్వాత ఇదిగోండి చూడండి ఎంత ఫ్రెష్గా ముడత పడకుండా ఆకు మళ్ళీ ఎంత ఫ్రెష్గా వస్తుంది చూడండి. ఈ ముడత అనేది రానియకుండా మళ్ళీ ఫ్రెష్గా వస్తుందండి ఆకు, చాలా హెల్తీగా వస్తుంది. ఇది ఏరే చెట్టు అండి, నేను వేరే చోట ఉంటే తెచ్చిపెట్టాను, కానీ ఇది కూడా బాగా ముడత పడిపోయింది. నేను ఇది కూడా దీనికి కూడా స్ప్రే చేసిన తర్వాత ఇది కూడా బాగుంది, చాలా బాగుందండి. ఎందుకండి ఇక్కడ కూడా టమోటా, మనకి టమోటా ఇత్తనం చెట్టు చెట్టుకి మనం ఫ్లవర్స్ వచ్చినప్పుడు మనం ఇట్లా పాలినేషన్ ఇలా చేస్తే కాయ వస్తుందంటండి. ఇట్లా నాకు తెలియలేదు అంతకుముందు, ఇట్లా వదిలేస్తే ఒక కాయ కూడా రాలేదు. ఇప్పుడు పర్వాలేదు, బాగానే ఉందండి. ఇదిగోండి ఇక్కడ కాలీఫ్లవర్ ఉంది, ఇది కూడా కోసేసుకుంటున్నానండి. ఈ వర్షాలకి పురుగు వచ్చేసిందండి, అందుకని నేను కోసేసుకుంటున్నాను ఎదగకుండానే. చూడండి ఎలా పురుగు వచ్చేసిందో. బీరకాయ అండి, చిన్న కాయే కానీ వదిలేసుకున్నాను, చిన్నగా ఉందిలేని. ఈ వర్షాలకి బాగా ఇంప్రూవ్ అయిపోయినాయి కాయ. ఇక చూడండి ఎలా వస్తున్నాయి తీగలు, బాగా అల్లేసుకుంటున్నాయి. బాగుందండి ఇదంతా తీగంతా. చిన్న గార్డెన్ అండి. ఈ చిన్న గార్డెన్కి ఇలా అదిగోండి పైన ఉంది ఇంకొక ఒక కాయ, నేతి బీరకాయ, కానీ నాకు అందట్లేదు. చూసారా, అందట్లేదు, అది అలాగే ఉంచేసుకున్నాను. ఇప్పుడే వస్తున్నాయండి సొరపాకు, సొరకాయ చెట్లు విత్తనం. ఇవ్వండి ఇదే ఇగోండి సొరలు, సొరకాయ ఇప్పుడే వస్తున్నాయండి కాయలు, చిన్న చిన్న కాయలు బాగా వస్తున్నాయి, బాగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇవన్నీ అవేనండి. ఇగో ఇక్కడ ఉంది ఒక కాయ వస్తుంది. ఇవన్నీ అండి చాలా చిన్న టెర్రస్ పైన పెట్టుకున్నాను, చాలా ఇంట్రెస్ట్ పెట్టుకున్నాను. వీటిని చూస్తే చాలా ఆనందంగా ఉంది. ఏదో నేను తినాలని కాదండి, కానీ చూడటానికి బాగా ఎంజాయ్గా రో వచ్చి రోజు గంట నేను ఇక్కడ చెట్లు చూసుకుంటా, వాటికి వాటర్ ఇచ్చుకుంటా, మనం ఇంట్లో తయారు చేసిన కిచెన్ వేస్ట్ అంతా నేను బాగా మనం బియ్యం కడుక్కుని నీళ్ళు ఓడ్చుకుంటాం కదండి, వాటి ద్వారా నేను కిచెన్ అంతా బాగా పుల్ల పెట్టుకుని పోసుకుంటూ ఉంటాను. ఇది అల్లం చెట్టు అండి. చి ఇంట్లో కొన్ని కోరుకని అల్లం తెస్తే చిన్న మొక్కకి మొలకొచ్చింది. ఆ మొలక నేను పెట్టుకున్నాను. చూడండి అసలు ఎంత పెద్దదయ్యిందో. ఇంకా ఇది బాగా ఇదై దీని ప్లేస్ లేదండి, కొంచెం ప్లేసే ఉంది.
ఇంకా కొంచెం ప్లేస్లోనే బాగా వస్తుంది. చూద్దాం. ఈ ఆకు వడిలిపోయింది, బాగా వడిలిపోయినప్పుడు మనం పీకేసుకుంటే అప్పుడు అల్లం ఎంత వచ్చిందో తెలుసుకుంటాను. తర్వాత నెక్స్ట్ టైం బెటర్ ఇంకా పెడతాను. చూడండి ఎలా బాగున్నాయి. ఈ బీన్స్ ఉన్నాయి. ఈ బీన్స్ కూడా నేను పెట్టుకున్నాను విత్తనాలు ఆన్లైన్లో బుక్ చేసుకుని. చాలా బాగా వచ్చినాయండి బీన్స్. ఇదిగోండి ఇవన్నీ బీన్స్ బాగున్నాయి. గండి చీమలు ఎక్కువైపోయినాయండి. ఇవ్వండి గండి చీమలు బాగున్నాయి. నేను ఆల్రెడీ పంచదార దాంట్లో నేను బేకింగ్ బేకింగ్ సోడా కలిపి పెట్టాను. అయినా కానీ బాగా తగ్గట్లేదండి. మీకేమైనా చిట్కాలు తెలిస్తే నాకు కామెంట్స్ రూపంలో పెట్టండి అండి. ఎలా ఉన్నాయి చూడండి. ఇవన్నీ ఇవన్నీ బీన్స్. ఇదిగోండి బీన్స్ చాలా బాగున్నాయి బీన్స్. ఇదిగోండి బీన్స్. ఇవన్నీ చిన్నగా ఉన్నాయి. ఇదిగోండి మా టెర్రస్ పైన వచ్చిన కూరగాయలు. కిందకి వెళ్దాం పదండి, ఇంకా ఉన్నాయి. ఈరోజు మా టెర్రస్ పైన మాకు వచ్చిన కూరగాయలండి. చూడండి, పొట్లకాయలు, సొరకాయ, నేతి బీరకాయలు, కాకరకాయ, ఇవి బీన్స్ బీన్స్ అండి, బీన్స్, కాలీఫ్లవర్, బీరకాయలండి. ఇవండి మా హార్వెస్ట్ ఈరోజు. చిన్న హార్వెస్ట్ అండి. ఎంత సంతోషమో, ఇలా వచ్చినా చాలా సంతోషం అండి, చాలా ఆనందంగా ఉంది. మా వీడియో మీ అందరికి నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫాలో అప్ అవ్వండి, కామెంట్స్ పెట్టండి.